అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా నేను పెళ్ళికని షాపింగ్లు చేసి శారీస్ రెడీ చేసుకొని బ్లౌజులు స్టిచ్ చేసుకొని ఇంకా అన్నీ చేసాను కదా. మీకు ప్రతిదీ నేను వీడియో పెడతా వచ్చాను. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను చేసుకున్న ఐటమ్స్ అన్నీ సర్దుకొని బ్యాగుల్లో పెట్టుకోవాలి అని టైం వచ్చింది. నేను అన్ని శారీస్ మీకు ఇలాగే చూపిస్తే నేనేమి సర్దుకుంటున్నాను అనేది అన్నీ చూపిస్తానే నేను కంప్లీట్ చేసేసుకుందాం అనుకున్నాను. ఈ శారీస్ అన్నీ నేను పెళ్లి కోసం రెడీ చేసుకున్నవే. వీటికి బ్లౌజ్ స్టిచ్చింగ్ అవన్నీ కూడా మీకు వీడియోలో పెట్టాను కదా. అలా అన్ని శారీస్ని నేను ప్యాక్ చేసేసుకుంటున్నాను బ్యాగులోకి. రెడీ అయిపోయి మేము బయలుదేరుతున్నాము మా అత్తగారి ఊరికి. బావ వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ కదా, అక్కడికి ముందే వెళ్ళిపోతున్నాను. మా వారు నన్ను తీసుకెళ్ళి మా అత్తగారింట్లో వదిలేసి మళ్ళీ ఆయన కాలేజీకి వచ్చేసారు. ఇంకా నేను మాత్రం ఇక్కడే ఉంటాను ఒక 10 డేస్ దాకా. సరే, ప్రతిరోజు మీకు ఎంటర్టైన్మెంట్గా ఏవో కొన్ని వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి నేను అనుకున్న దాన్ని జరుగుతాయో లేదో. మీకు కూడా ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వచ్చు కదా, మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు అని నేను చేద్దామని ఉన్నానండి. కొన్ని వీడియోస్ కొంచెం ఏమన్నా రీల్స్ లాంటివి కూడా చూడాలి ఎంతవరకు అనుకూలం అవుతుందో. ఒకవేళ నేను అనుకున్నవన్నీ చేయగలిగితే మీకు చూడడానికి కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్రతి వీడియోని మీరు చూసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. అంటే ఎలా ఉంది, ఏమన్నా ఇలా కాకుండా ఇంకేమన్నా వేరేలాగా చేయొచ్చా, అలా ఏమన్నా మీరు చెప్పినా కూడా నాకు బాగానే ఉంటుంది. సరే, ఇంకా ఆ రీల్స్ కొంచెం వీడియోస్ అవన్నీ చూస్తానండి, మంచిగా చేయడానికి ట్రై చేస్తాను. మీరు మాత్రం నన్ను ఎంకరేజ్ చేయండి. ఏమంటే అప్పుడు నెక్స్ట్ వీడియోకి నాకు బలం వస్తుంది కదా మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల. అలా అందుకోసమే చెప్తున్నాను. ఇంకా నా శారీస్ పాపకి లెహంగా కుట్టాను కదా అది, ఇంక కొన్ని ప్యాంట్లు అవి కూడా నేను అక్కడ కొనుక్కొని వచ్చానండి. నార్మల్గా టాప్స్ మాత్రమే కుట్టాను కదా, కింద ప్యాంట్లు అవి కూడా రెడీమేడ్గా లూజ్ ప్యాంట్లు తీసుకునేసి అవి కూడా తెచ్చుకున్నాను. తర్వాత కొన్ని జ్యువెలరీ ఐటమ్స్ షాప్లో కొనుక్కున్నాను, అవన్నీ కూడా ప్యాక్ చేసేసి తనీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ సర్దిన తర్వాత కంప్లీట్ అయ్యాక ఇంకా అమ్మయ్య అనిపించింది నాకు. ఫుల్గా కంప్లీట్గా అన్నీ చేశాను, అనుకున్నవన్నీ జరిగాయండి. బాగానే జరిగింది, బాగా చేశాను కూడా. ఇంకా పెళ్ళిలో నేను ఎంతవరకు ఇవన్నీ చేస్తానా అనేది తెలీదు. ఎండ చూస్తే ఇక్కడ బాగానే ఎక్కువగా ఉంది. ఈ ఎండలకి ఎంతవరకు చీరలు కట్టనవుతుందో ఏమో కూడా. ఆడవాళ్ళకి ఇది పరీక్షే, కట్టకపోతే బాగోదు, కట్టితే ఎక్కువసేపు ఉండలేము. అది ఏందో జాడీలో వేసి కుక్కేసినట్టు ఉంటాయి అన్నీ వేసుకొని. ఎప్పుడెప్పుడు దీనిలోంచి రిలీవ్ అవుతామా దేవుడా అనిపిస్తూ ఉంటాయి. కానీ తప్పదు, అవే కదా మనకి ఇష్టం. లేడీస్కి బాగా ఇష్టమైనది అలంకారం. మంచి పట్టు చీర లాంటివి కట్టుకొని నగలు వేసుకొని చక్కగా లక్ష్మీదేవిలాగా కలకలలాడుతూ ఉండాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కష్టమైనా సరే మేము ఇష్టపడే చేస్తాము ఆడవాళ్ళమే, అంతే కదా. మరి మగవాళ్ళకి మేము అందంగా ఆకర్షణగా కనపడితేనే కదా వాళ్ళకి కూడా బాగుంటుంది.
వాళ్ళ కోసమే కాదు, మన కోసం, మన ఆనందం, మానసిక ఆనందం మనకి లేడీస్కి. చీరలు, నగలు ఇవన్నీ ధరించడం అంటే చాలా ఇష్టం కదా ఎవరికైనా, ఆడపిల్లలుగా ఆడవాళ్ళకి. కాబట్టి నేనైతే బాగా ప్లాన్గానే వచ్చాను. ఇంకా మాది ఇక్కడ మెహందీ ఫంక్షన్ ఒకటి వస్తుంది, హల్దీ ఉంటుంది, అట్లా వరుసగా ఏవో ఒకటి ఉంటాయట. అంటే మరీ ఓవర్గా అతిగా ఊహించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏమంటే మాకు అన్నీ ఎంటర్టైన్మెంట్ చేయాలని ఉంటుంది, కానీ అందరూ మనలాగా ఎంకరేజ్ అవ్వలేరు కదండి. ఎంతమంది మాకు సరే ఒప్పుకొని చేస్తారో తెలియదు. సాధ్యమైనంత వరకు నాకు తెలిసినవి చిన్న చిన్నవన్నా చేస్తామోనని అనుకుంటున్నాను. మెహందీ రోజు వీడియో తీస్తాను, అది కూడా చూడండి. ఏదన్నా మీరు చెప్పాల్సినవి ఉంటే చెప్పండి.
ఇంకా మా బ్యాగులు సర్దుడు అంతా అయిపోయింది. ఇంకా వేలూరుకి బై బై, మళ్ళీ వస్తాను వేలూరుకి. ఫంక్షన్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత కానీ నేను వేలూరుకి రాను. ఈ లోపల నా వీడియోల ద్వారా నన్ను చూస్తూ, నన్ను ఎంకరేజ్ చేస్తూ, కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తూ ఉండండి. నేను మీ యొక్క షేరింగ్స్, మీ లైక్స్, కామెంట్స్ వల్ల నేను బలంగా ఇంకా చేస్తాను.
Okay, see you on next video.